చూసారు కదండి, పూజకి చక్కగా మందారాలు ఇవన్నీ గార్డెన్లోవే, బయటవైతే కాదు. పూజకి మొత్తం గార్డెన్లోవే చక్కగా కోసేసుకుంటున్నాం. సో కదా చక్కగా. ఇంకా ఏ కాదు, నేను మీకు గార్డెన్ ఫుల్ వీడియో కూడా నేను కవర్ చేసి పెడతాను ఫుల్గా. పూజకు బయటకంటూ వెళ్లకుండా చక్కగా. ఇక్కడ ఇది రోజ్ అండి, వైట్ రోజ్. వైట్ రోజ్ చూసారు కదా. ఇంకా ఇంకా కోద్దాము ఫ్లవర్స్. ఫస్ట్ మందారాలు కోసుకుందాము. ఈ ఫస్ట్ మందారాలు కోద్దాం. చూసారు కదా ఫ్లవర్స్ అన్ని ఎన్ని ఎక్కువ ఉన్నాయో. ఇది వైట్ మందారం, నిన్న కోసేసాను, నిన్న మీకు చూపించడం మర్చిపోయాను. ఇంకా కోద్దాము. ఇవన్నీ స్టైల్ ఫ్లవర్స్ అండి ఇవి మొత్తం.
మన పార్కులో అక్కడ ఎక్కడ ఒక చెట్టు ఉంది కదా, యాప్ చెత్త అక్కడ వరకు అనుకున్నా. ఇప్పుడే చూసాను, అందుకే నేను భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి దాన్ని ఇలా తన్ని తొక్కి
చూసారు కదా, ఇది ఒకటి పెల్లెట్ మందారం.
పరుగులు తీసి మళ్ళీ
సో ఇది కూడా కట్ చేస్తాను, చూపిస్తాను మీకు. చక్కగా అన్ని కూడా మందారాలు అన్నీ ఇందులోకి వేసుకొని దేవుడికి పెట్టుకోవచ్చు ఫ్రెష్గా. అంటే కలర్స్ కలర్స్ అన్నమాట. చూసారా బాగుంది. ఇది ఇంకొక మందారం కూడా కోస్తాను. హేము హేము స్లో నానా. ఇది ఇంకొకటి అండి ఇది.
అయితే కొడితే బ్లడ్ కూడా వచ్చింది.
ఏ
ఎవరికి?
ఇంకా రెడ్ రోజెస్ ఉన్నాయి, సో రెడ్ రోజెస్ కూడా కోస్తాను కొంచెం.
అప్పుడు క్రికెట్ జాబ్ చూడలేదు కదా, క్రికెట్ జాబ్ చూసాను, చూడలేదు, చూడలేదు. ఆ రోజు ఒక
గులాబీకి మనకి ఇవి ఉంటాయి కదా, సో కొంచెం తగులుతున్నాయండి. మందారాలు ఇంకా కోద్దాం, మీకు బయట కూడా ఉంది చూపిస్తాను మొత్తం.
చిన్న పిల్లోడు, తర్వాత ఒక ముగ్గురు పిల్లలు వస్తారు, తన రూపం తీసేసుకుంటారు ఒక పిల్లది.
ఇవన్నీ మనీ ప్లాంట్స్, అవి అన్నీ క్రోటన్స్, మనీ ప్లాంట్స్ మొత్తం అంతా కూడా తీసాను.
అప్పుడు
మీకు ఫుల్ గార్డెన్ నీట్గా తీసి ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఎదురుగా పార్క్ చూసారు కదా, ఈ వైట్ మాక్సిమం ఆల్ కలర్స్ అయితే కవర్ చేసింది. వైట్ కోసాను, ఒక రెండు కోసాను. బాస్కెట్ కూడా చూసారా బాగుంది కదా, తను ప్రిపేర్ చేసింది ఇది బాస్కెట్ కూడా.
ఓకే, అంటే ఓన్లీ మందారాల వరకే కోసి పెడదామని నేను ఈ ఫ్లవర్స్ ఏవి కట్ చేయట్లేదు. ఉన్నాయి బట్ ఏం తీయట్లేదు. వైట్ కూడా ఒకటే తీసాను. అక్కడ ఒక మందారం ఉంది, కట్ చేస్తాను. ఇది అవ్వదేమో మేబీ కట్ చేయడానికి, చూస్తాను, అటు నుంచి చూస్తాను. ఓకేనా? సో దీనికి కొద్దాం. ఇక్కడ ఈ మందారాలు చాలా మంచిదండి మనకి. మందారాల చెట్టు కూడా మంచిది, ఆకులు అవి అన్నీ కూడాని. ఓకే, పించి చూసారు కదా. ఇంకా ఇక్కడ కూడా ఉంది మందారం చెట్టు. సో ఇది కూడా కోసుకుందాం. ఏంటో నూరు మీద అలా అనిపిస్తుంది. ఇంకా ఉన్నాయి, తీద్దాము. ఓకే, ఇప్పుడు మనం చక్కగా మన ఇంట్లోనే హ్యాపీగా పూజకి మన ఇంట్లో ఫ్లవర్స్తోనే పెట్టుకోవచ్చు. బయట ఒక్కడు కూడా కొనింది అయితే లేదు, అన్నీ అది ఇంట్లో వేసుకున్నవే మొక్కలు అన్నీ కూడా. ఎంత చక్కగా అది ఇంట్రెస్ట్గా చాలా దీనిగా మెయింటైన్ చేస్తుంది గార్డెన్ అనేది. తర్వాత మీకు గార్డెన్ ఫుల్ వీడియో తీసి పెడతాను, ఏ ప్లాంట్ ఏదనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడతాను. ఓకేనా? బాయ్.